ప్రభువునందు ప్రియమైన సహోదర సహోదరులారా, మీకు యేసుక్రీస్తు ప్రభు ఘనమైన శ్రేష్టమైన అమూల్యమైన నామమున వందనములు. మన ప్రభు మనలను ప్రేమించి రక్షించి విమోచించి నిత్య జీవమునకు పాత్రులుగా చేసినందుకు ప్రభువుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఆయన నమ్మకమైనవాడు, సత్యవంతుడు, శ్రీమంతుడు, అధిక శక్తి సంపన్నుడు. అట్టి ప్రభు నిరంతరము స్తుతించబడుటకు కీర్తించబడుటకు యోగ్యుడు. ప్రియులారా, మనము క్రైస్తవ సునాద కీర్తనలు అను పుస్తకము నుండి పాట సంఖ్య పన్నెండు, నా ప్రాణమా యేసు ప్రభుని అను కీర్తన మనము పాడుకుందాం. ప్రియులారా, ఈ కీర్తన మీరు వింటూ ఉండగా ఈ కీర్తన మీకు మేలుకరముగా దీవెనకరముగా ఉంటే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి మరియు ఈ మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొనండి. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా, నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా, ఆయన చేసిన ఉపకారములలో, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమా. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. దోషములన్నీ క్షమించినాడు, పాపములన్నీ భరించినాడు. దోషములన్నీ క్షమించినాడు, పాపములన్నీ భరించినాడు. కోపము చూపక శాపము బాపెను, కోపము చూపక శాపము బాపెను, కాపరి అయి మనలగా చెనుగాదా, కాపరి అయి మనలగా చెనుగాదా. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. సంకటములన్నిటిని సవరించి సమాధి నుండి విమోచించి, సంకటములన్నిటిని సవరించి సమాధి నుండి విమోచించి, చల్లని దయమన కిరీటముగా నుంచి, చల్లని దయమన కిరీటముగా నుంచి, సతతము మనలను గాచెను ప్రభువు, సతతము మనలను గాచెను ప్రభువు. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా.
నిత్యము తానే ప్రేమించువాడు, సత్యము జీవము మార్గము యేసే. నిత్యము తానే ప్రేమించువాడు, సత్యము జీవము మార్గము యేసే. అత్యధికంబు మన దోషములకు, అత్యధికంబు మన దోషములకు ఆ సిలువపై నీ అసువులర్పించెను. ఆ సిలువపై నీ అసువులర్పించెను. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. మరణము గెల్చి ఆరోహణమై పరమున మనకు నివాసమేర్పరచెన్. మరణము గెల్చి ఆరోహణమై పరమున మనకు నివాసమేర్పరచెన్. తిరిగి వచ్చి తనతో కొనిపోవును, తిరిగి వచ్చి తనతో కొనిపోవును. తరతరములుగా తన తోడనుంచును, తరతరములుగా తన తోడనుంచును. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. ఆయన చేసిన ఉపకారములలో, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుమా. నా ప్రాణమా యేసు ప్రభుని సన్నుతించుమా. అందరికీ ప్రేమ వందనములు.